గురుదేవో భవ. పూర్వం ఒకప్పుడు శర్వానందుడనే స్వామీజీ ఉండేవాడు. ఆయనకు అనేక మంది శిష్యులున్నారు. వారిలో నందుడనేవాడు ప్రథమ శిష్యుడు. శర్వానందుడు సదా దేశాలు తిరిగి తీర్థయాత్రలు చేస్తూ ప్రజలకు తత్వబోధ చేసి దైవభక్తి కలిగించేవాడు. అలా తిరుగుతూ శర్వానందుడు ఆయన శిష్యులు చోళా రాజ్యంలోకి ప్రవేశించారు. చోళ రాజధాని నగరం వెలుపల ఒక సత్రంలో విడిది చేశాడు శర్వానందుడు. శిష్యులు భిక్షాటనకు నగరంలోకి వెళ్లారు. అప్పట్లో చోళ రాజ్యాన్ని నన్నే చోళుడనే రాజు పాలిస్తున్నాడు. ప్రజల్ని మోసం చేస్తున్న దొంగ స్వాముల మీద ద్వేషంతో తన రాజధాని నగరంలోకి స్వాములు, సాధు సన్యాసులు ప్రవేశించకూడదని నిషేధం విధించాడు. ఈ విషయం తెలియక భిక్షాటన వెళ్ళిన శిష్యుల్ని పట్టుకొని భటులు రా రాజసమక్షానికి తీసుకెళ్లారు. రాజుకి కనీసం నమస్కరించకుండా నిల్చున్నారంతా. స్వామికి ముఖ్య శిష్యుడైన నందుడు మాత్రం చెయ్యెత్తి రాజును ఆశీర్వదించాడు. ఎంత పొగరు, రాజునైన నాకు నమస్కరించాలని కూడా తెలియదా అంటూ గద్దించాడు రాజు నన్నే చోళుడు. క్షమించాలి ప్రభు, నా నమస్కారాన్ని మా గురువుగారు తప్ప ఎవరూ తట్టుకోలేరు, కావాలంటే చూడండి అంటూ సభాభవనం వెలుపల కనిపిస్తున్న ఒక బండశిలకు నమస్కరించాడు నందుడు. అంతే, శిల పెద్ద శబ్దం చేస్తూ ప్రేలిపోయింది. అతడి శక్తికి ఆశ్చర్యపోయాడు రాజు. ఆహా, శిష్యుడే ఎంత గొప్పవాడైతే ఇక ఆ గురువు ఇంకెంత గొప్పవాడయ్యి ఉండాలి అనుకొని స్వయంగా శర్వానందుడి దర్శనం కోసం బయలుదేరాడు రాజు. గురుభక్తిని చాటిన నందుణ్ణి మెచ్చుకున్నారంతా. గురువుని మించిన దైవం లేడు కదా. ఇంతటితో కథ సమాప్తం. కథ కంచికి మనం ఇంటికి.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి.